ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
రోలుగుంట సూరి చిత్ర గోడపత్రిక ఆవిష్కరణ, ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై వాస్తవ కథ ఆధారంగా గ్రామీణ నేపథ్యాన్ని ప్రతిబింబిస్తూ తెరకెక్కిస్తున్న రోలుగుంట సూరి చిత్ర బృందం ఈరోజు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును కలిశారు. సుజాతనగర్లోని ఎమ్మెల్యే పంచకర్ల క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రమేష్ బాబు చేతుల మీదుగా రోలుగుంట సూరి చిత్ర గోడపత్రిక పోస్టర్ ఆవిష్కరించబడింది. ఈ సందర్భంగా చిత్ర బృందం, హీరో నాగార్జున, నిర్మాత, దర్శకులు మొదలైన వారు ముందుగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి ఆశీస్సులు తీసుకున్నారు. చిత్ర బృందం సభ్యులు ఎమ్మెల్యే గారిని దుస్సాలువతో సన్మానించారు. గోడపత్రిక ఆవిష్కరణ అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ, వాస్తవ కథ ఆధారంగా గ్రామీణ నేపథ్యం ఉట్టిపడేలా చిత్రీకరిస్తున్న రోలుగుంట సూరి గోడపత్రికను నా చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఆయన మరింతగా మాట్లాడుతూ, ఈ చిత్ర నటీనటులు, నిర్మాతలు, దర్శకులు నా నియోజకవర్గ ప్రజలు కావడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ చిత్రం ద్వారా మరింత అభివృద్ధి చెంది భవిష్యత్తులో మరిన్ని చిత్రాల్లో అవకాశాలు పొందాలని ఆకాంక్షిస్తున్నానన్నారు అని చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రోలుగుంట సూరి టీం మొత్తాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వద్దకు తీసుకువెళ్లి వారి ఆశీస్సులు కూడా అందిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హీరో నాగార్జునతో పాటు చిత్ర నిర్మాత, దర్శకులు, ఇతర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. చిత్ర బృందానికి అభినందనలు తెలియజేస్తూ ఎమ్మెల్యే రమేష్ బాబు, హీరో నాగార్జున తెలియజేశారు.